Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు అనగా అక్టోబర్ ఐదవ తేదీ ఉదయం paper two B English school assistant వాళ్ళకి జరిగింది టెట్ ఎగ్జామ్. సో ఈ టెట్ ఎగ్జామ్లో అడిగిన కొన్ని ప్రశ్నలని నేను మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మరి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. రైట్, లైక్ చేయటం మర్చిపోలేదు కదా, అందరు లైక్ చేశారా? రైట్, ఈరోజు అనగా అక్టోబర్ ఐదవ తేదీన paper two B English school assistant వారు ఇంగ్లీష్ ఎవరైతే రాస్తున్నారో వారికి సంబంధించిన సైకాలజీ ప్రశ్నలు, తెలుగు ప్రశ్నలు, అలాగే కొన్ని ఇంగ్లీష్ ప్రశ్నలు కూడా ఏవైతే కొన్ని గుర్తున్నాయో కొన్ని ప్రశ్నల్ని నేను మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తా ఉన్నాను. చూడండి, ముందు సైకాలజీ పెడగాగికి సంబంధించిన కొన్ని ప్రశ్నలు ముందుస్తున్నాను. మొదటిదిగా, ఎంపైర్ అనేది ఎటువంటి వైరస్? ఎంపైర్ అనేది ఎటువంటి వైరస్? అలాగే రెండు అంటే దాని కింద ఆప్షన్ నాలుగు ఇచ్చారు, ఫ్రోజన్ అనేసి, అలాగే మోజిల్లా ఫైర్ ఫాక్స్ అని, అలాగే ఇట్లా కొన్ని ఇచ్చారు. సో అది ఎటువంటి వైరస్ అని ఇచ్చారు. సో ఆన్సర్స్ నేను చెప్పలేదు కానీ మీరు కొంచెం దాన్ని కొన్ని బుక్స్ తిరగదీస్తే ఈజీగా అర్థమవుతుంది. రెండవది, పిల్లవాడు ముందు ముద్దు ముద్దు మాటలు మాట్లాడుతూ తర్వాత స్పష్టమైన పదాలు పలకటం అనేది ఏ వికాస నియమం? సో ఏ వికాస నియమానికి సంబంధించి ఒక ప్రశ్న అడిగారు. అంటే ఫస్ట్ కొంచెం తడబడుతూ మాట్లాడతాడు, తర్వాత స్పష్టంగా కొన్ని పదాలు పలకటం అనేది ఎటువంటి వికాస నియమం అన్నారు. అలాగే నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, మూడో ప్రశ్న, కోల్బర్గ్ నైతిక వికాసం ప్రకారం సాంఘిక ఒప్పందాలను పాటించే దశ అంటే కింద మనకు నాలుగు ఆప్షన్లలో ఉత్తర సాంప్రదాయ స్థాయి, సాంప్రదాయ స్థాయి, పూర్వ సాంప్రదాయ స్థాయి అట్లా ఇచ్చారు. సో నైతిక వికాసాల ప్రకారం సా సాంఘిక ఒప్పందాలను పాటించే దశ అని కూడా అడగటం జరిగింది. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తి యొక్క శరీరాకృతి, రంగు, వెంట్రుకలు, ఆకారం వంటివి తెలిపే మూర్తిమత్వ రకం ఏమిటి అనే ప్రశ్న కూడా అడగటం జరిగింది. అంటే మూర్తిమత్వ రకం అంటే కింద ఆప్షన్లలో పరిసరాలు, అనువంశికత అట్లా ఇచ్చారు. సో ఇక్కడ అనువంశికత హెరిడిటరీ కాబట్టి ఈజీగా ఆన్సర్ చేసేయచ్చు. అలాగే ఇంకొకటి డైరెక్ట్గా కొన్ని క్వశ్చన్లు చూడండి. మనోవిశ్లేషణవాదం ప్రతిపాదించినది, అలాగే రక్షక తంత్రాలను ప్రతిపాదించినది, ఇవి కూడా అడగటం జరిగింది. అలాగే విలువలకు సంబంధించి సరి అయినది ఏది అని ప్రశ్న కూడా అడిగారు. విలువలకు సంబంధించి సరి అయినది ఏది కూడా ప్రశ్న అడిగారు. అలాగే రెండు ఆకర్షణీయమైన కోరికలలో ఏదో ఒకటి ఎంచుకోగలిగే సంఘర్షణ రకం ఏమిటో కూడా అడిగారు. సో రెండు అంటే ఉపగమ ఉపగమ సంఘర్షణ ఎట్లా ఉంటుంది కదా, అలాంటివి అలాంటివి అడిగారు. అలాగే సామూహిక కారక సిద్ధాంతం ప్రతిపాదించిన శాస్త్రవేత్త అని కూడా నీట్గా అడగడం జరిగింది. అంటే సామూహిక కారక సిద్ధాంతం అంటే గ్రూప్ ఫ్యాక్టర్ థియరీ అనేది ఎవరు ప్రతిపాదించారని కూడా అడగడం జరిగింది. సో ఇవి సైకాలజీకి సంబంధించిన కొన్ని ప్రశ్నల్ని మేము ముందు తీసుకొచ్చాను. Right, welcome to Prananya Education Channel. October ఐదవ తేదీన అనగా ఈరోజు అడిగిన తెలుగు ప్రశ్నలు, అంటే ఉదయం సెషన్లో అడిగిన ప్రశ్నలు అండి.
చంపకమాలకు సంబంధించి నాలుగు వాక్యాలు ఇచ్చి దానిలో సరైన వాక్యం ఏదో అడిగారు. ప్రకృతి వికృతులకు సంబంధించి నాలుగు వాక్యాలు ఇచ్చి దాంట్లో కూడా సరైనది ఏదో అడిగారు. ఆరో తరగతి తెలుగులో పాఠ్యాంశాల పేర్లు ఒకవైపు ఇచ్చి ఇంకొక వైపున ఆ పాత్రలు పేర్లు ఇచ్చి జతపరచండి కూడా అడిగారు. సో ఆరో తరగతి తెలుగులో అంటే ధర్మ నిర్ణయం, తృప్తి, అమ్మఒడి ఇలాంటి పాఠ్యాంశాలకు సంబంధించి. అలాగే వాక్యం ఇచ్చి దాంట్లో అండర్లైన్ చేసి కంటే అనే దానికి అండర్లైన్ చేసి ఇది ఏ విభక్తి ప్రత్యయం అని అడిగారు. అలాగే కోపములను ఘనత కొంచెమైపోవును కోపములను మిగుల గోడు చందు అనే దాంట్లో పద్యం ఇచ్చి గోడు అనగా అర్థం ఏమిటో అడిగారు. అలాగే గాంధీజీ వార్ధ ఆశ్రమాన్ని స్థాపించాడు, దీనిని కర్మని వాక్యంలోకి మార్చండి అని కింద నాలుగు ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రకృతి వికృతులు అంటే ఒక పక్క ప్రకృతులు వాక్యాల్లాగా అంటే ఆహారమునకు వికృతి ఓగిరమని ఇట్లా కొన్ని అలా వాక్యాలు ఇచ్చి ప్రకృతి వికృతికి సంబంధించి దీంట్లో సరైనవి ఏదో అడిగారు. సో ఇలాంటివి తెలుగు ప్రశ్నలు అడిగారండి. ఇంకా చూద్దాం. అలాగే ప్యాసేజ్ ఇచ్చి ఆ కింద ప్రశ్నలు అడగ అడగటం కూడా జరిగింది. అలాగే ఇంకొక పద్యం కూడా ఇచ్చి దాంట్లో ప్రశ్నలు కూడా అడగటం జరిగింది. సో ఇవి గుర్తుంచుకోండి, తెలుగుకు సంబంధించిన ప్రశ్నలు ఇవి.